హాయ్, హలో, నమస్తే అండి, అస్సలం అయికం. Welcome to Parveen channel 216 అండి. ఇవాళ నేను కొద్దిగా రొయ్యలు తెప్పించి పచ్చడి పడుతున్నానండి. చూడండి ఎలా పడతానో. ముందు నూనె వేసుకోవాలండి, తర్వాత ఇలా నూనెలో వేపుకోవాలండి. అది చల్లగా అయిపోయాక కలుపుతప్పుడు మళ్ళీ చూపిస్తానండి మీకు.
ఇందాక రొయ్యలు వేసాను కదండి పచ్చడికని, మెంతులు మసాలా పొడి కొద్దిగా, ఆవాల పొడి కొద్దిగా అండి, కొద్దిగా ఇలైచి పౌడర్, కొద్దిగా గరం మసాలా. ఇవన్నీ ఎందుకు వేయాలి అంటారేమో, స్మెల్ రాకుండా అండి, స్మెల్ రాకుండా. కొద్దిగా అల్లం చిన్నుల్లిపాయల పేస్ట్. ఇప్పుడు మిర్చి పచ్చికారం ఎంత పడితే అంత. పచ్చికారం అంటే 3 మ్యాంగో అండి, 3 మ్యాంగో వేస్తాను నేను. పల్లి నూనె 3 మ్యాంగో కారం వేస్తానండి, ఎంత పడితే అంత. కొంతమంది కారం తక్కువ తింటారు, కొంతమంది ఎక్కువ తింటారు కదండి. మా ఇంట్లో కొంచెం తక్కువే తింటారండి, దాన్ని బట్టి వేస్తానండి. కావాలంటే మీరు వేసుకోవచ్చండి, ఏం పర్వాలేదు. ఇప్పుడు నిమ్మకాయ రసం వేస్తున్నానండి. చింతపండు వేయకూడదండి, ఎందుకంటే బాగోదు రుచి, అంత టేస్ట్ రాదు. నిమ్మకాయ అంటే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది కదండి నిమ్మకాయ, అందుకోసం అన్నమాట. ఒక 4 రోజులు పెట్టేస్తే ముక్క రొయ్యల్లో దిగి మసాలా అంతా చాలా టేస్టీగా ఉంటుంది. 4 రోజుల తర్వాత ఏడి ఏడి అన్నంలో వేసుకుని తింటే కొంచెం నెయ్యిను అది ఎంత టేస్టీగా ఉంటుందో అసలు చెప్పలేం. ఇంకా ఇంకా తినాలనిపిస్తుందండి. పచ్చి రొయ్యలు కదండి, ఎవరికి ఇష్టం ఉండదు, అందరు బాగా తింటారు కదండి. అది ఇంట్లో తీసుకొచ్చినప్పుడు కొద్ది తీసి అందులో పచ్చడి పట్టుకుంటే ఒక వారం అంతే, ఎక్కువ కూడా పెట్టుకొని తినకూడదు. కావాలంటే మళ్ళీ పెట్టుకోవచ్చు తెచ్చుకున్నప్పుడు. మటన్ అయినా చికెన్ అయినా రొయ్యలైనా ఏవైనా సరే ఒక వారం కన్నా ఎక్కువ పెట్టుకొని తినకూడదండి, ఎందుకు అసలే బాగాలేవు కదండి రోజులు, అందుకోసం.
నేను బయట ఏం తిననండి, ఇలాగే పట్టుకుంటానండి కొద్దిగో కొద్దిగో రుచి కోసం చక్కగా పట్టుకొని ఒక వారం పూట వస్తుంది మనకు. లైట్గా సాల్ట్ తక్కువ పడిందండి, కొద్దిగా వేస్తాను. తక్కువ ఉంటే మళ్ళీ పచ్చడి పాడైపోద్దండి, కరెక్ట్గా ఉండాలి అది, అందుకోసం అన్నమాట అండి. అంతేనండి, అయిపోయిందండి. ఇదేనండి రొయ్యల పచ్చడి. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, బెల్ కొట్టండి. Thank you అండి.